కోస్టారికాలో 1990లో ఒక వింత సంఘటన జరిగింది. ఒక లోకల్ ఆరెంజ్ జ్యూస్ కంపెనీ దాదాపు 1000 ట్రక్కుల నారింజ తొక్కలను పారబోసింది. అది కూడా పూర్తిగా బంజరు భూమిలో. అయితే ఆ ప్లేస్ నేషనల్ పార్క్ లోపల ఉంది. చెత్తనంతా తీసుకొచ్చి పార్కులో పడేశారని జనాలు కంప్లైంట్ చేశారు. చివరికి కేసులు కూడా పెట్టారు. కొన్ని రోజులకి ఆ ప్రాజెక్ట్ ఆగిపోయింది. జనాలు కూడా ఈ ఇష్యూ గురించి మర్చిపోయారు. ఆ తరువాత 16 సంవత్సరాల వరకు నారింజ తొక్కలతో నిండిపోయి ఉన్న భూమిని ఎవ్వరూ టచ్ కూడా చేయలేదు. ఆ తర్వాత సైంటిస్టుల గ్రూప్ ఆ ప్లేస్కి వెళ్ళి చూసి ఆశ్చర్యపోయారు. అసలు వాళ్ళేం చూశారు, ఆ ప్లేస్లో ఏముందని అందరూ ఆశ్చర్యపోయారో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు చేయవలసిన చిన్న పని, వీడియోకి లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ స్టోరీ చాలా పాతది. ఉత్తర పశ్చిమ కోస్టారికాలో ఒక ప్లేస్ ఉంది, ఏరియా the conservation గునాకాస్ట్. ఈ నేషనల్ పార్క్ వివిధ రకాల జంతువులు, చెట్లకు ప్రసిద్ధి చెందింది. కానీ ఆ సమయంలో దానిలోని ప్రతి భాగం అంత పచ్చగా అద్భుతంగా లేదు. చాలా సంవత్సరాల క్రితం భూములను మేత భూమిగా మార్చారు. కానీ అధిక మేత కారణంగా గడ్డి అంతరించిపోయింది. మట్టి బలం కూడా తగ్గిపోయి చెట్లు మొక్కలు నెమ్మది నెమ్మదిగా మాయమయ్యాయి. చివరికి దాదాపు ఏమీ మొలవని ఎండిన గట్టి నేల మాత్రమే అక్కడ మిగిలింది. అలాంటి బంజరు భూమిలో మళ్ళీ అడవిని పెంచడం చాలా ఖరీదైన పని. దీనికి సంవత్సరాలు సమయం పడుతుంది. ఇది దాదాపు అసాధ్యమైన పని. కానీ ఈ పరిస్థితుల మధ్య ఒక ఆశ కూడా ఉంది. ఇద్దరు ప్రసిద్ధ ఈకాలజిస్టులు వారే డాన్సియల్ హెడ్ జాన్ జాన్ మరియు విన్సీ హల్వా. వీరు పెన్సిల్వేనియా విశ్వవిద్యాలయానికి చెందిన దంపతులు. ఈ జంట చాలా సంవత్సరాలుగా కోస్టారికా కన్జర్వేషన్ ప్రాజెక్టులకు మార్గనిర్దేశం చేసింది. ఆ నేషనల్ పార్కులను తిరిగి పచ్చగా మార్చడానికి ఆసక్తి చూపించింది. కానీ ఈ పని దీర్ఘకాలం కొనసాగాలంటే తక్కువ ఖర్చుతో కూడుకున్న పరిష్కారాలను కనుగొనాలని వారికి తెలుసు. ఆ తర్వాత వారికి ఆ అవకాశం దానంతటా అదే వచ్చిపడింది. పార్కుకి కొద్ది దూరంలో కొత్త ఆరెంజ్ జ్యూస్ కంపెనీ డెలోరో తన పనిని ప్రారంభించింది. ఆరెంజ్ జ్యూస్ తయారీలో చాలా వ్యర్థాలు ఉత్పత్తి అవుతాయని మీకు తెలిసే ఉంటుంది. ప్రతిరోజు కంపెనీ వేలాది నారింజ పండ్లను ప్రాసెస్ చేస్తుంది. దాని ద్వారా తొక్కలు, కుప్పలు మిగులుతాయి. ఇప్పుడు ఈ కంపెనీకి వ్యర్థాలను పారేయడానికి సులభమైన మార్గం కావాలి. అప్పుడే జన్జన్ మరియు హల్వార్డ్ మనసులో ఒక ఆలోచన వచ్చింది. ఈ వ్యర్థాలను భూమిని తిరిగి బాగు చేయడానికి ఎందుకు ఉపయోగించకూడదు అని. కానీ ఈ ఆలోచన ఒక పెద్ద సమస్యగా మారింది. వారి ఈ నిర్ణయం తర్వాత 1996లో ఒక ఒప్పందం చేసుకున్నారు. 3 హెక్టార్ల బంజరు భూమిపై తమ వ్యర్థాలను పారబోయడానికి డెలోరోకు అనుమతి లభించింది. ఈ ప్రాజెక్టు ఒక రకమైన రాజీ లాంటిది. దీనిలో రెండు పక్షాలకు ప్రయోజనం చేకూరాలి. కంపెనీకి తమ వ్యర్థాలను ఖర్చు లేకుండా పారబోసే మార్గం దొరికింది.
పార్కుకి మట్టిని సారవంతం చేయడానికి సేంద్రియ పదార్థం అంటే ఆర్గానిక్ మ్యాటర్ లభిస్తుంది. ఇక జెన్జెన్ మరియు హాల్వార్డ్కి ఇదొక అద్భుతమైన పరిష్కారంలా అనిపించింది. ఖరీదైన ఎరువులు మొక్కలు నాటడానికి బదులు నారింజ తొక్కలను ఉపయోగించుకోవచ్చు. ఈ తొక్కలు గడ్డిని అణచివేసి నెమ్మదిగా కుళ్ళిపోయి మట్టికి పోషణ అందిస్తాయని వారి నమ్మకం. ఇక ఇక్కడే మొదలైంది అసలైన ట్విస్ట్. ఈ ప్రయోగం 1996లో ప్రారంభమై 1997 నాటికి పూర్తి స్థాయిలో నడిచింది. డెలోరో నారింజ తొక్కలు నిండిన ట్రక్కులను పార్కులో డంప్ చేయడం స్టార్ట్ చేసింది. ఒక్క సంవత్సరంలో 3 హెక్టార్ల బంజరు భూమిపై దాదాపు 12,000 టన్నుల నారింజ తొక్కలను పారబోశారు. ఇది సుమారు 2,000 ఏనుగుల బరువుకు సమానం. ఆ తొక్కలను ఒక మందపాటి పొరగా లెవెల్ చేశారు. సాధారణ ప్రజల దృష్టిలో అది కేవలం కాలుష్యానికి కారణంగానే కనిపించింది. అక్కడ కంచెలేదు, ఏ బోర్డు లేదు. ఈ వ్యర్థాలు కుళ్ళిపోవడం మొదలై దాని ఘాటైన వాసన గాలిలో వ్యాపించింది. కీటకాలు, ఫంగస్ దాన్ని విచ్ఛిన్నం చేయడం ప్రారంభించాయి. కాబట్టి ఈగలు వెంటనే చుట్టుముట్టాయి. మొదట్లో వాళ్ళు ఈ డీకంపోజిషన్ సహజంగా జరుగుతుందని, కుళ్ళిపోతున్న ఈ పండ్ల కుప్పలు ఒక మెరుగైన దానికి నాంది అని వారు గట్టిగా నమ్మారు. కానీ వాస్తవం వారి అంచనాల కంటే కూడా చాలా పెద్ద దెబ్బ కొట్టింది. పేపర్పై ఈ ఆలోచన సరిగ్గానే అనిపించినా నిజ జీవితంలో దీన్ని అమలు చేయడం పెద్ద సవాలుగా మారింది. చుట్టుపక్కల రైతులు, పట్టణ ప్రజలు ఈ దుర్వాసన మురికితో చాలా ఇబ్బంది పడ్డారు. కొంతమంది ఇది కాలుష్యం అన్నారు. దీనివల్ల నీరు కలుషితమవుతుందని, కొత్త వ్యాధులు వ్యాపిస్తాయని చాలామంది భయపడ్డారు. నిజానికి ఈ ప్రాజెక్టుతో ఎవ్వరూ సంతోషంగా లేరు. అయితే ఇక్కడ ఎవ్వరూ ఊహించని చోటు నుంచి అతిపెద్ద వ్యతిరేకత వచ్చింది. డెలోరో యొక్క అతిపెద్ద పోటీ కంపెనీ అయిన టీకో ఫ్రూట్ రంగంలోకి దిగింది. వారు కోర్టులో కేసు వేశారు. డెలోరో ఒక సంరక్షిత నేషనల్ పార్క్ని అపరిశుభ్రం చేస్తుందని ఆరోపించింది. అంతేకాదు, డెల్లోరో జాతీయ నిబంధనలను ఉల్లంఘించిందని కూడా వారు చెప్పారు. ఈ కేసు కేవలం పర్యావరణానికి సంబంధించింది కాదు, అసలైన పోటీ గురించి. డెల్వోరోకు ఉచితంగా వ్యర్థాలను పారబోసే మార్గం లభించింది. పైగా పార్క్ని మంచిగా చేస్తే దానికి మంచి పబ్లిసిటీ వస్తుంది. కానీ టీకో ఫ్రూట్కి దీనివల్ల ఎటువంటి లాభమూ లేదు. అందుకే కోర్టులో కేసు వేసింది. ఇక వాతావరణం వేడెక్కడంతో మీడియా దృష్టి ఈ మొత్తం విషయంపై నిలిచింది. ఇప్పుడు పర్యావరణ ఏజెన్సీలపై చర్యలు తీసుకోవాలని ఒత్తిడి పెరిగింది. మొదట్లో చిన్న ప్రయోగంగా అనిపించింది ఇది. ఇప్పుడు దేశవ్యాప్తంగా కలకలం సృష్టించిన అంశంగా మారింది. ఈ కేసు చివరికి కోస్టారికా కోర్టుకి చేరింది. చట్టపరమైన పోరాటం వేగంగా పెరిగింది. పరిస్థితి దిగజారుతూ పోయింది. ఇక 1998 నాటికి, అంటే పంపింగ్ ప్రారంభించిన కేవలం ఒక సంవత్సరం తర్వాత కోర్టు నిరసనకారులకు అనుకూలంగా తీర్పు చెప్పి డెల్లోరో ప్రాజెక్టుని నిలిపివేయాలని ఆదేశించింది. అంటే ఆ ప్రయోగం అక్కడితో ఆగిపోయింది. ఆ తర్వాత ఒక్క కొత్త తొక్క కూడా అక్కడ వేయలేదు. ఇలా కాలం గడిచిపోయింది. ఆ స్థలం అలాగే ఉండిపోయింది. కుళ్ళిపోతున్న వ్యర్థాల కుప్పలు తమకు తాముగా కుళ్ళిపోవడానికి వదిలేశారు. ఆ తర్వాత ఎలాంటి పరిశోధన జరగలేదు. ఆ స్థలాన్ని తనిఖీ చేయడానికి కూడా ఎవ్వరూ రాలేదు. ఆ ప్రాజెక్టు మీద ఆశలు పెట్టుకున్న ఈకాలజిస్టులు కూడా ముందుకు వెళ్ళి ఇతర పనుల్లో బిజీ అయిపోయారు. ఆ స్థలంపై ఎవ్వరూ దృష్టి పెట్టలేదు. సంవత్సరాల తరబడి అది అలాగే ఉండిపోయింది. ఆ కుళ్ళిపోతున్న పండ్ల కుప్పల కింద ఏదో జరుగుతుంది. దాదాపు 15 సంవత్సరాల కంటే ఎక్కువ సమయం ఆ స్థలం అలాగే ఉంది. అయితే 2013లో ప్రిన్స్టన్ యూనివర్సిటీ నుండి వచ్చిన ఒక గ్రాడ్యుయేట్ విద్యార్థి టిమోటీ ట్రెవరర్ ట్రాపికల్ ఫారెస్ట్లపై రీసెర్చ్ చేస్తున్నాడు. అప్పుడు అతను పాత ప్రాజెక్టుల గురించి సెర్చ్ చేస్తున్నప్పుడు జాన్ జాన్ అండ్ హాల్వర్డ్ రాసిన ఒక పాత పత్రం ఒకటి దొరికింది. వీరే ఆ ప్రాజెక్టుని ప్రారంభించిన ఈకాలజిస్టులు. ఆ పత్రంలో ఈ ప్రయోగం గురించి ప్రస్తావించారు. ప్రాజెక్టు ఆగిపోయిన తర్వాత ఎవ్వరూ ఆ ప్లేస్కి వెళ్ళలేదని రాశారు. దాంతో ఇన్ని సంవత్సరాల తరువాత ఆ ప్లేస్ ఎలా ఉందో చూడాలి అనుకున్నాడు. వాళ్ళని కలిసి ఆ ప్లేస్ ఎక్కడుందో వెతకాలి అనుకున్నాడు. ఆశ్చర్యకరంగా ఆ స్థలాన్ని కనుగొనడం వారు ఊహించిన దానికంటే కష్టమైన పని. అసలు గుర్తులు కానీ స్థల చిహ్నాలు కానీ అక్కడ లేవు. ఆ ప్లేస్ పూర్తిగా మారిపోయింది. ఎండిపోయిన పాడైన భూమిని ఇప్పుడు గుర్తించడం కష్టమయ్యింది. కానీ చివరికి వాళ్ళు ఎలాగో అలా ఆ ప్లేస్ని కనుగొన్నారు. ఆ స్థలం ఇప్పుడు కేవలం గడ్డితో కప్పబడి లేదు. ఒకప్పుడు బంజరు భూమిగా ఉన్న ప్రదేశంలో పొడవైన చెట్లు నిలబడి ఉన్నాయి. భూమి పచ్చగా ఉంది. కీటకాలు తిరుగుతున్నాయి. పక్షులు ఎగురుతున్నాయి. మొత్తం పచ్చగా మారిపోయింది. అదొక అడవిలాగా మారిపోయింది. టిమోటీ ఒక ఈకోలాజికల్ అధ్యాయాన్ని ప్రారంభించాడు. అతని బృందం నారింజ తొక్కలు వేసిన స్థలాన్ని తొక్కలు వేయని దగ్గరున్న భూమితో పోల్చారు. ఆ రిజల్ట్స్ చూసి వాళ్ళు ఒక్కసారిగా కంగుతిన్నారు. తొక్కలు వేసిన ప్రాంతంలో బయోమాస్ అంటే జీవ పదార్థం ఎక్కువగా ఉంది. చెట్లు, పొరలు, వృక్ష సంపద పుష్కలంగా ఉంది. 2017లో టిమోటీ మరియు అతని బృందం నారింజ తొక్కలు వేసిన ప్రాంతంలో సమీప భూమితో పోలిస్తే 176% ఎక్కువ పచ్చదనం ఉందని నివేదించాడు. అంటే మొక్కల పెరుగుదల దాదాపు 3 రెట్లు ఎక్కువగా ఉంది. ఇదంతా నీటి పారుదల లేకుండా, ఎలాంటి సంరక్షణ లేకుండా జరిగింది. గడిచిన 16 సంవత్సరాలలో ఈ ప్రదేశంలో జరిగింది నిజంగా అద్భుతం. వ్యర్థాలు వేసిన స్థలంలోని మట్టి ఇప్పుడు అంతకు ముందు కంటే కూడా చాలా మెరుగ్గా మారింది. కుళ్ళిపోయి ఎరువుగా మారిన తొక్కలు మట్టికి బలాన్నిచ్చాయి. ఆ మట్టికి నైట్రోజన్, ఫాస్ఫరస్ వంటి ముఖ్యమైన పోషకాలు అందాయి. అలా బంజరు భూమిగా ఉన్న ఆ ప్రాంతం ఇప్పుడు పచ్చగా సస్యశ్యామలంగా ఉంది. ఇది ఫ్రెండ్స్ విషయం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం telugu brain ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి.